ఏ మ్యాచ్కి ముందు లక్నో టీం పూరన్ గాడు గ్రౌండ్లో ఉప్పు మంతరించుకొని నోట్లు వేసుకొని నవ్వులుతున్నాడు. ఇక అందుకే బ్యాటింగ్లో దిగిన సప్పరిచ్చిండు. ఇంకా అట్లే ఎర్ర మిరపకాయలు తీసుకొని కొన్ని దిష్టికి వేసేటివి అవి తీసుకొని మా బస్సు అద్దంలోకి లిగ్గిండు. ఇక దాని మీదకి వెళ్ళి మా టీం వాళ్ళని దాటుకుంటూ వచ్చినాం. అందుకే రప్పరప్ప అవుట్ అయ్యారు. మా ఊరికి అంత స్కోర్ కొట్టలేరు, పెద్ద స్కోర్ కొట్టలే. ఇక మా క్లాస్ మంచిగా ఆడుతుండే. ఇక గా పూరన్ గారి కళ్ళ దిష్టి పుల్లగా అయింది కాబట్టి ఇక నితీష్ గాని బ్యాట్కి తగిలి బౌలర్ చేతికి తగిలి వికెట్ తాకింది. ఎంత దురదృష్టం, ఇక అవుట్ అయ్యిండు. ఇక లేదంటే గ్రౌండ్లో క్లాస్ అని కారం పెట్టి నూకుతుండే బౌలర్లందరినీ. ఇక నీ అంత దురదృష్టం మంచి నేను చూడలే. ఇక మేమైతే ఈ ఒక్క మ్యాచ్ దేవునికి ఇచ్చినాం అబ్బా. ఇక నెక్స్ట్ మ్యాచ్ ఈ మ్యాచ్ అయిపోయినాక కావ్యాకతో ఎడమ చేత్తో దిష్టి తీపించుకుంటాం. ఇక నెక్స్ట్ మ్యాచ్ ఇంకా ఢిల్లీది ఉంది, ఇక దంచుతాం ఢిల్లీని. ఇక లాస్ట్లో ఆడు సమద్ గాడు హైదరాబాద్ ఉప్పు తిన్నాడు పోయినసారి దాకా. ఇక మాకే మళ్ళీ సున్నం పెట్టిండు. ఇంకా పెద్ద పెద్ద ముద్ద పెట్టిండు జాంపగాని బౌలింగ్లో. ఇక జాంపగాని జామకాయలాగా వేసి పడేసిండు. ఇక లేదు, ఇంక ఇజ్జత్కే సవాల్ తీసుకుంటాం. ఇంకా నెక్స్ట్ మ్యాచ్ హైదరాబాద్ని గెలిపిస్తా చూసుకో మళ్ళా.